షేక్ మహబూబ్ సుబానీ, రెండో పేరు దీపలపూడి కమల్ కుమార్, మూడో పేరు చలంచర్ల అనిల్, నాలుగో పేరు పిల్లి సామ్రాజు జోంగిచో, ఐదో పేరు యాలసిరి బ్రహ్మానందం, ఆరో పేరు గోనె కిరణ్, 7 యాలసిరి ఆదినారాయణ, 8 తలపల శివశంకర్, 9 అద్దూరు సీనయ్య, 10 చౌటూరి అశోక్, 11 నిమ్మగడ్డ రామ్ రాబర్ట్ రహీం, 12 కాకాని ప్రశాంతి, 13 వట్టికాల ప్రశాంతి, 14 పుట్టి శివార్జున, 15 కశెట్టి పుష్పలత, 16 జ్యోతి స్రవంతి, 17 గొల్లమూరి వంశీరెడ్డి. వీళ్ళు 17 మంది.
సార్, వీళ్ళలో ఎవరైనా ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఎంప్లాయీస్లా?
వాళ్ళు వచ్చిందే మేము రికార్డ్ చేసి విచారిస్తాం.
సార్, బాధితులకి ఎలా న్యాయం చేస్తారు? ఇప్పుడు చాలా మంది పేదవాళ్ళు కట్టారు.
ఇదంతా తీసి మనం కోర్టుకి హాజరు పెడతాం, కోర్టులో పెడతాం. ఎక్కడెక్కడ ఉండే ఇన్ఫర్మేషన్, వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటే సీజ్ చేసి కోర్టులో హాజరు పెడతాము. కోర్టు మేరకు నడుచుకుంటాము. తర్వాత ఏ ఒక్కరిని కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లమ్స్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని కూడా వదిలే క్వశ్చనే ఉండదు. ప్రతి ఒక్కరిని కూడా అరెస్టులు జరుగుతాయి. ఇంకా చాలా అరెస్టులు ఉంటాయి.
అదే చాలా దిక్కులో 8 చోట్ల చేస్తారండి. పూణేలో కూడా ఇలాంటివి చేస్తారు.
అవి వేరే కేసులు, మనకు సంబంధం లేదు కదా.
పీటీ వారి మీద
నిన్న హైదరాబాద్లో కూడా జరిగింది. నిన్న
17 మంది నిందితుల పేర్లు.
నిందితుల పేర్లు అని చెప్పారు లిస్టు.
17 మంది.
డైరెక్ట్ చేస్తారు.